నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం రాజ్ తరుణ్ కేసు సంచలనంగా మారిన పరిస్థితి మనం చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి కలిసి ఉంటున్నాం అని చెప్తోంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు లావణ్య. లావణ్య నార్సింగ్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. రాజ్ తరుణ్కి వ్యతిరేకంగా కొన్ని సెక్షన్స్ కూడా నమోదైన పరిస్థితి మనం చూసాం. ఇక్కడ హీరోయిన్ మాల్వీ మల్హోత్రా పరిచయం అయిన దగ్గర నుంచి తనను పూర్తిగా దూరం పెట్టాడు, నన్ను నమ్మించి మోసం చేశాడని చెప్పి లావణ్య కేసు కూడా ఫైల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది రాజ్ తరుణ్ మీద. రాజ్ తరుణ్ మీద ఫోర్ నైన్టీ త్రీ సెక్షన్, అలాగే five not six, four twenty ఈ సెక్షన్స్ నమోదైన నేపథ్యంలో నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? దీని మీద మాట్లాడటానికి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
రాజ్ తరుణ్ కేసు ప్రస్తుతం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. రోజు రోజు రోజుకు మలుపు కనిపిస్తుంది, ట్విస్ట్ కనిపిస్తుంది. మాల్వీ మల్హోత్రా కూడా లావణ్య మీద కేసు పెట్టిన పరిస్థితి కూడా చూసాం. సో ఎలా చెప్తారు సార్, పదకొండు సంవత్సరాల పాటు మేము కలిసి ఉన్నాం అని చెప్పి లావణ్య చెప్తోంది. నన్ను పూర్తిగా నమ్మించి నమ్మక ద్రోహం చేసి వేరొకళ్ళ పరిచయం అయ్యేసరికి ఆమె మత్తులో పడిపోయి నన్ను మోసం చేశాడు రాజ్ తరుణ్ అని చెప్తోంది. ఫోర్ నైంటీ త్రీ సెక్షన్ నమోదైంది.
హ్మ్.
ఎట్లా చూడాలి?
అంటే ఇప్పుడు సొసైటీలో వాస్తవానికి కో లివింగ్ కల్చర్ పెరిగిపోయిందన్నమాట వాస్తవం. లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉంటూనే ఉన్నారు. అయితే ఈ లివింగ్ రిలేషన్‌షిప్ మామూలుగా సెలబ్రిటీల నుంచే సామాన్యులు నేర్చుకుంటున్నారు. ఇదివరకు సామాన్యులు అంటే సామాన్యులు అనంగా మామూలు ఏం లేదు. వీళ్ళ ఆడియన్స్. వాళ్ళ కనెక్ట్ అయిన వాళ్ళ సెట్ ఆఫ్ ఆడియన్సే ఈ సెలబ్రిటీలని ఫాలో అవుతూ వా- చాలా మంది లివింగ్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ లివింగ్ కో లివింగ్ అనేది it's become a very common. But ఈ కేసులో అంతకుముందు మనం చూసింది ఏంటంటే, అంతకుముందు మ్యారేజ్ అయింది ఒక టెంపుల్లో, వాళ్ళిద్దరు తర్వాత నుంచి కలిసి ఉన్నారని కూడా ఒక రకమైంది. సో
అంటే కొంతమంది ఏమో అయింది అంటున్నారు, కొంతమంది ఏమో అసలు ఏ ఏం మ్యారేజ్ కాలేదు అంటారు.
అది అసలు ఎక్కడ క్లారిటీ లేదు. అది అవును వాస్తవం.
కలిసి ఉన్నారని మాత్రం వాస్తవం. సార్ రాజ్ తరుణ్ కూడా ఒప్పుకున్నాడు, రెండు వేల పదిహేడు వరకు రిలేషన్షిప్ ఉన్న మాట వాస్తవం, ఆ తర్వాత పూర్తిగా దూరంగా ఉన్నామని ఆయన చెప్తా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, అవును. ఇప్పుడు యాక్చువల్గా క్వశ్చన్ అందరికీ ఎక్కడ రైజ్ అవుతుందంటే, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నంత కాలం మంచిగా ఉంటారు. సో లివ్ ఇన్ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు అసలు ఈ బ్రేకప్ అనేది ఎలా ఉంది? ఇప్పుడు ఈ ఇష్యూ కూడా అంతే కదా ఆల్మోస్ట్. ఇప్పుడు బ్రేకప్ ఎవరి సైడ్ నుంచి అయింది ఈ కేసులో? రాజ్ తరుణ్ నుంచి అయిందా, అమ్మాయి సైడ్ నుంచి అయిందా? అంటే కొంతకాలం ఇప్పుడు రాజ్ తరుణ్ చెప్తున్న ఆర్గ్యుమెంట్స్ ప్రకారం కొంతకాలం ఆ అమ్మాయి కూడా తను రాజ్ తరుణ్తో కలిసే ఉన్నాము, మంచిగా ఉన్నాము అని అప్పటిదా చెప్తూ, తర్వాత ఈ మల్హోత్రా పరిచయం అయిన తర్వాత ఆమెను దూరం పెట్టాడు. సో వీళ్ళిద్దరి రిలేషన్షిప్లో గ్యాప్ వచ్చింది అనేది ఒక వాస్తవంగా వాళ్ళు చెప్తున్న విషయం.
ఓకే.
అంటే ఈ మధ్యలో కూడా మనం నిన్నటి నుంచి వీడియోస్లో చూస్తుంది ఏంటంటే, తినకి ఆపరేషన్ అయింది. ఎవరైతే అమ్మాయి మొదటి నుంచి రిలేషన్షిప్లో ఉందో రాజ్ తరుణ్తో, ఆ, తనకి అబార్షన్ కూడా చేయించారు. అబార్షన్ అయింది, ఆపరేషన్ అయింది, ఆ స్టిచెస్ కూడా ఉన్నాయి తనకి అని చెప్పేసి ఆ, తనతో ఆప- అవన్నీ కూడా చూపించడం మన కెమెరాకి చూస్తున్నాం.
ఆ మెడికల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నార్సింగ్ పోలీసులకి ఇచ్చిందంట, సబ్మిట్ చేసింది.
అది తర్వాత ఎగ్జామినేషన్ జరగాలి. ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా తను సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
అంటే వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు, ఓకే. అంటే ఇక్కడ డిసైడ్ఫుల్ మీన్స్ ఆఫ్ రిలేషన్షిప్ అంటే ఇక్కడ థింగ్ ఏంటంటే, నిన్ను పెళ్లి చేసుకుంటాను ఒక స్పౌజ్ అంటే మగవాళ్ళు ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటాము అనే మాయ మాటలు చెప్పి వాళ్ళతో ఇంటర్ కోర్స్ చేస్తే గనక That will be a big offence అండి.
ఓకే
Four ninety three ten years attract చేసేది దానికనమాట.
ఓకే.
అంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, ఆ అమ్మాయి పెట్టింది కూడా నన్ను డిసైడ్ఫుల్ మీన్స్తో మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి పెట్టారని చెప్తుంది. But at the same time parallelly తను చెప్తుంది ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ కూడా అయిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. అంటే కొంచెం కాంట్రడిక్టరీగా స్టేట్మెంట్ ఉంది. బట్ ఓకే మ్యా
అంటే రెండో నెలలో రెండో తన గర్భం రెండో నెలలో గర్భ విచ్ఛిత్తి జరిగింది, అబార్షన్ చేయించాడు. సో దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్, మనీ ట్రాన్సాక్షన్ కూడా మన రాజ్ తరుణ్ అకౌంట్ నుంచే వచ్చింది. ఆ ఎవిడెన్స్లు కూడా ఆమె పోలీసులకు ఇచ్చిన పరిస్థితి ఉంది.
అబార్షన్ కూడా ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇద్దరి కన్సెంట్తో జరిగిన అబార్షన్, ఫోర్స్ఫుల్ అబార్షన్, ఇవి కూడా ఎగ్జామిన్ చేయాలి. అంటే ఇప్పుడు ఇక్కడ థింగ్ ఎలా ఉంటుందంటే ఒక కేసుని చూసేటప్పుడు ప్రతి ఫ్యాక్ట్ని క్లియర్గా ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, ఎవరి సైడ్ ఇప్పుడు ఆమె అమ్మాయి సైడ్ ఉండే ప్రాబ్లమ్స్ అమ్మాయి సైడ్ ఉండే అమ్మాయిది ఆర్గ్యుమెంట్స్ ముందు తీసుకొస్తుంది, రాజ్ తరుణ్ సైడ్ నేను ఇలా ఫెయిర్గా ఉన్నాను, నా దగ్గర ఇంత ఉంది అని చెప్పేసి తను తీసుకొస్తాను. బట్ ఏదైనా ఒక లివింగ్ కల్చర్లోకి వచ్చినప్పుడు, లివింగ్ రిలేషన్షిప్లోకి వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ ప్రాపర్గా లైక్ ఇప్పుడు వాళ్ళని ఎప్పుడూ హస్బెండ్ అండ్ వైఫ్ లాగా సొసైటీ ట్రీట్ చేయదు. అంటే వాళ్ళకి పిల్లలు పుట్టి పిల్లలు పూర్తిగా పెరుగుతుంటే సేమ్ ఇప్పుడు వాళ్ళకి అప్పుడు గొడవలు వచ్చినా కానీ ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద కూడా క్యారీ అయ్యే ప్రమాదం ఉండేది హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు సహజీవనంలో ఇప్పుడు ప్రస్తుతం మన చట్టాలు ఏ విధంగా ఉన్నాయి? అంటే దానికి యాక్సెప్టబుల్ ఉందా చట్టంలో?
లేదు, సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు వారు లివిన్ యాక్సెప్ట్ చేసినప్పటికి కూడా, ప్రీవియస్లీ లివిన్ ఓకే అని చెప్పినప్పటికి కూడా థింగ్ ఏంటంటే they cannot be treated as a wife and husband. ఇప్పుడు వాళ్ళకి ఏ సాంప్రదాయం ప్రకారం మ్యారేజ్ అవుతుంది లివిన్లో ఉన్న వాళ్ళకి? లివిన్లో ఉన్న వాళ్ళకి ఒక పెళ్లి అనేది ఉండదు, ఒక ప్రొసీజర్ ప్రకారం ఎస్టాబ్లిష్ అవ్వరు. మరి విడిపోవాలనుకున్నప్పుడు ఎలా విడిపోతారు అంటే ఇప్పుడు మీకు ఇన్ కేస్ చెప్తున్నాను, ఇప్పుడు నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ అంటున్నాం,
కానీ ఎవరో చెప్తా ఉన్నారు ఇంటర్ కోర్సు జరిగితే, ఇద్దరు సమ్మతంగా జరిగితే ఇంటర్ కోర్సు జరిగినప్పుడు ఇక వాళ్ళు భార్యాభర్తలుగా అయిపోతారు.
ఇంటర్ కోర్సు ఇప్పుడు అదే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఇంటర్ కోర్సు కూడా దీన్ని ఎగ్జామిన్ చేసే విధానం ఉంటుంది. ఒక్కొక్క ఫ్యా కేసుని బట్టి ఒక్కొక్క ఫ్యాక్ట్స్ మారుతుంటాయి. కన్సెన్సల్ అంటే ఇద్దరికీ సమ్మతమై ఇంటర్ కోర్స్ చేసుకుని వాళ్ళు విడిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి మీద కేసెస్ పెడతాను, ఫోర్స్ఫుల్గా చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను పెళ్లి చేసుకుంటాను, నాతో ఇంటర్ కోర్స్ చేశాడు, ఇలాంటివన్నీ మాటలు కాదు. ఫస్ట్ ఏం చేస్తారంటే కొంతమంది ఇందులో అదే ఇవన్నీ చాలా రకరకాలమైన రకరకాలమైన డీవియేషన్స్ ఉన్నాయండి ఈ లివిన్ రిలేషన్షిప్లో. ఎలా అంటే కొంతమంది లివిన్ కొంతకాలం ఉంది, తర్వాత మగపిల్లల్ని బెదిరించి డబ్బులు తీసుకెళ్లే వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇందులో, అదొక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉన్నారు. లేదు అంటే కొంతమంది నిజంగానే నమ్మి రిలేషన్షిప్లో ఉండి తర్వాత డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరికి ఉంది, అబ్బాయికి ఉంది, అమ్మాయి డ్యామేజ్ అయిన సందర్భాల్లో ఉన్నాయి, రెండూ ఉన్నాయి.
ఓకే.
అంటే intercourse cannot be, intercourse అనేది ఇవాళ ఎలా అయిపోయిందంటే దానికి లివిన్ దాకే అక్కర్లేదు. ఇవాళ కల్చర్లో డ్యామేజ్ ఎంత జరిగిందంటే కాలేజ్ డేస్లోనే పిల్లలు ఇంటర్ కోర్స్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. అంటే మన కౌన్సిలింగ్లో చూసిన వాళ్ళని చెప్తున్నాం కాబట్టి ప్రాక్టికల్గా మనం చూసిన వాటి గురించి మాట్లాడుతున్నాను. కాలేజ్ డేస్లోనే ఇంటర్ కోర్స్ చేసుకుని కౌన్సిలింగ్ సెషన్స్ అటెండ్ అయ్యి ఆ డీవియేషన్స్ నుంచి పిల్లలు బయటపడలేక కెరియర్లు నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు జస్ట్ ఆలోచించండి,
అంటే ఇప్పుడు దీన్ని ఒక సీరియస్ కేసుగా తీసుకొని సార్, సహజీవనంలో ఇలాంటి ప్రొసీజర్ ఉండాలి, ఒక చట్టంలో పొందుపరిచే విషయానికి సంబంధించి ఏమైనా లోపం కనిపిస్తుందా మన చట్టాల్లో?
నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక మాట చెప్తానండి. ఫస్ట్ నుంచి మన లాస్ జెండర్ బయాస్డ్ లాస్.
Criminal laws, gender biased laws. అంటే ఎక్కువ మన చట్టాలు ఉమెన్ ఫేవర్‌గా ఉంటాయి. ఇండియాలో women as a treated as a goddess, అంటే దేవత కింద మనం ట్రీట్ చేస్తాం. ఆడవాళ్ళని అంత మర్యాదతో చూస్తాం. అంత ఇదిగా చూస్తాం కూడా. అంటే వాళ్ళ ఫేవరబుల్‌గానే జెండర్ బయాస్డ్ లెజిస్లేషన్స్ ఎక్కువుంటాయి. ఇందులో ఇంకొకటి కూడా ఏంటంటే ఐపీసీ ఉన్నంత కాలం, మొన్న వరకు ఐపీసీ ఉన్నంత కాలం జెండర్ బయాస్డ్ లాసే ఉన్నాయని చెప్పి ఒక రకంగా అందరూ గొడవ చేసినప్పటికీ, బట్ ఇప్పుడు కూడా ఈవెన్ బిఎన్ఎస్ వచ్చినా కూడా, భారతీయ న్యాయ సంహిత వచ్చినా కూడా, then ఇప్పుడు కూడా అది జెండర్ బయాస్డ్ లెజిస్లేషన్‌గానే ఉంది. ఆడవాళ్ళకే ఎక్కువ ఫేవరబుల్‌గా లెజిస్లేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో, ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏ సందర్భంలో అయినా మగవాళ్ళు మాత్రమే. అంటే చిన్న చిన్న వాటికి అంటే
ఇప్పుడు నాకు కూడా అర్థం కాలేదు సార్. ఇప్పుడు కల్ కలిసి ఉన్నారు, తర్వాత ఇంటర్ కోర్స్ జరిగింది, రెండు నెలల గర్భం ఉన్నప్పుడు అబార్షన్ జరిగింది, ఇదంతా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్లాషెస్ వచ్చినాయి, విడిపోదామని చెప్పేసి అనుకున్నాడు రాజ్ తరుణ్.
హ్మ్.
ఇప్పుడు కోర్టులో ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఆ అమ్మాయి పెట్ట ఇప్పుడు నిజంగా అమ్మాయి చెప్పిందంతా వ విడాకులు ఇట్లా మ్యారేజ్ అయ్యుంటే గనక, మ్యారేజ్ అయిపోయింది అప్రోప్రియేట్‌గా హిందూ సాంప్రదాయం ప్రకారం.
ఇప్పుడు విడాకులు తీసుకోవాల్సిన అవసరం ఉందా? అంటే లీగల్గా మనం కొంచెం దూరం కావాలనుకున్నప్పుడు
అంతే కదా! ఇప్పుడు నేను చెప్పేదదే. ఇప్పుడు వాళ్ళు విడాకులే కావాలి అనుకుంటే మ్యారేజ్ అసలు ఏ సిస్టమ్ ప్రకారం జరిగింది? ఇప్పుడు మీకు మ్యారేజ్‌కి సంబంధించి ఒక విడాకులు కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ సే ఇప్పుడు వాళ్ళు హిందూ అనుకోండి, హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగితే హిందూ చట్టం ప్రకారం విడాకులు వస్తాయి.
అంటే ఇప్పుడు నా సార్ ఇప్పుడు నా డౌట్ కూడా సహజీవనం చేసేటప్పుడు అది కూడా ఒక చట్టం ప్రకారం జరగాల్సిన అవసరం ఉంది, రిజిస్టర్గా ఒక అఫీషియల్గా.
హ్మ్. ఆ! మీరన్న పాయింట్ కరెక్ట్. ఇక్కడ ఏంటంటే మేజర్‌గా వచ్చేదంటే అడల్ట్స్ మ బిఫోర్ the ఇప్పుడు అదే ఆ వ్యక్తిగత స్వేచ్ఛ ఎక్కువైంది. ఇప్పుడు కాన్ రాజ్యాంగం ఎంతైతే స్వేచ్ఛ ఇచ్చిందో అదే నేను చెప్తున్నాను.
కల్ కలిసి ఉండడానికి ఎలాంటి చట్టాలు అవసరంలా, కానీ విడిపోయే సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ గుర్తుకొస్తాయి.
రాజ్యాంగ రా గుర్తొస్తాయి. రాజ్యాంగం మాకు స్వేచ్ఛనిచ్చింది. The first thing ప్రతి బేసిక్ చట్టం తెలిసినోళ్ళైనా, తెలియనోళ్ళైనా ముందు మాట్లాడేదంటే రాజ్యాంగం మాకు స్వేచ్ఛనిచ్చింది. కానీ ఏ స్థాయిలో స్వేచ్ఛనిచ్చింది? ఆ స్వేచ్ఛనిచ్చిన రాజ్యాంగం ఎలాంటి లిమిటేషన్స్ చెప్పింది? ఇవి ఎవడికి అక్కర్లా. మేము స్వేచ్ఛ, మేము we became majors. మేము మేజర్స్, మా ఇష్టం. మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము. సో, కొన్నాళ్ళు ఇంకొకరితో లివింగ్‌లో ఉన్నాము. నచ్చలేదు. తర్వాత ఆహ్, ఇంట్లో ఏదో మ్యారేజ్ చేశారు. చూస్ మ్యాచ్ చూసారు. ఆ మ్యాచ్‌ని చూసి మ్యారేజ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అంటే అంత దారుణమైన పరిస్థితుల్లో ఇవాళ వెళ్ళిపోతుంది. So, live in relationship culture damage చేస్తుందా? ప్లస్ అవుతుందా? అంటే ఇండియన్ సొసైటీకి పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేస్తుందనే చెప్పాలి.
ఓకే
రానున్న కొన్ని రోజుల్లో మీకు పె ఇట్లా పెద్దవాళ్ళు సె కుదిర్చే సంబంధాలు గాని, పెద్దవాళ్ళు చేసే పెళ్ళిళ్ళు గాని ఏవి ఉండవండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పటికే సగం మ్యారేజెస్ లవ్ మ్యారేజెస్ కింద మారిపోయి తర్వాత లివింగ్‌లో ఉంటున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇప్పుడు ఎక్కడెక్కడో విలేజెస్ నుంచి వచ్చి హైదరాబాద్‌లో లివింగ్‌లో ఉంటారు. ఊళ్ళలో తెలియదు. పేరెంట్స్‌కి తెలియదు. ఇక్కడ తెలియదు. కో లివింగ్‌లో ఉంటారు. అది కూడా తెలియదు. అంటే డిఫరెంట్ కల్చర్. ఇదొక కొత్త రకమైన విధానం ఎప్పుడో ఆప్ట్ చేసేసుకున్నాం మనం. ఆల్రెడీ సొసైటీలో ఆప్ట్ అయిపోయింది కూడా. ఇక అది పా అది చాప కింద నీళ్ళ పాకడం అంటారు చూసారా?
ఓకే.
అలా పాకిపోయింది. మ్యారేజ్ సిస్టమ్‌ని రీప్లేస్ చేయబోతోంది ఇండియాలో living relationship. Hundred percent replace చేస్తుంది.
మళ్ళీ ఇలాంటి హెడేక్స్ కూడా ఉంటాయి కదా అందులో.
అందులో సమస్య ఖచ్చితంగా ఉంటాయి. సో, ఈ లివింగ్‌కి సంబంధించి
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా?
పెద్దవాళ్ళు పెద్ద
ఇంకొకటి మీరు అన్నమాట ఇంకొకటి వల్లి గారు, లివింగ్కి సంబంధించి అసలు అప్రోప్రియేట్ లెజిస్లేషన్ లేదా అంటే నిజంగా లివింగ్కి సంబంధించి ప్రాపర్ లా లేదని చెప్తాను నేను అడిగితే. అంటే ఎందుకు అంటానంటే ఇక్కడ వాళ్ళు కలవడానికి ఎలా కలుస్తున్నారు అనేది ప్రేమ, ఐదర్ లవ్ ఆర్ లస్ట్. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇది లవ్ ఆర్ లస్టా, ఈ రెండింటికి డిఫరెన్సియేషన్ తెలియాలి. లవ్ అనేది ఉంటే you come forward, మీరు పేరెంట్స్తో మాట్లాడండి, పెళ్లి చేసుకోండి, ముందుకెళ్ళండి. అంటే కానీ అలా కాదండి, మేము లివింగ్లో ఫస్ట్ మాకు కంపాటబిలిటీ ఉందా లేదా, మేము ఇద్దరం కలిసి ఉండగలమా లేదా, ఈ కంపాటబిలిటీని చెక్ చేసుకుంటాము.
ఓకే
కంపాటబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మాకు సమ్మతం అనుకుంటే అప్పుడు పెళ్లి చేసుకుంటా ఉన్నాం. Then అప్పటి వరకు మీరు ఆగాలి కదా, ఇంటర్ కోర్స్ చేయాల్సిన అవసరం ఉంది మీకు.
అవును.
అంటే whether it is love or lust వాళ్ళు డిఫైన్ చేసుకోవాలి దాన్ని, ఆ గ్యాప్ను వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలి.
ఎస్.
అంటే అవసరమా కాదా అనేది ఇది వాళ్ళ
పర్టికులర్ ఈ కేసులో కూడా సార్ పెద్దవాళ్ళ జోక్యం ఎక్కడ మనకు కనిపించట్లే పెద్దగా.
అంతే.
అటువైపు నుంచి ఆమె పోలీసులను అప్రోచ్ కావటం, కేసులు పెట్టడం, తర్వాత ఇటువైపు నుంచి ఈయన ఒకడే మాట్లాడటం.
అవును,
సో ఇదంతా చూస్తే కనుక వాళ్ళ సమ్మతం లేకుండానే వీళ్ళు లివింగ్లో ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అయి ఉండొచ్చు మీరు అన్నట్టు. పెద్దవాళ్ళ సమ్మతం అనేది మ్యాగ్ మెజారిటీ ఆఫ్ the P ఇవాళ ఉన్న యంగ్ జనరేషన్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పెద్దవాళ్ళు తెలియకుండా ఉంటున్నారు. పెద్దవాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరు కదా. ఎందుకంటే ఎక్కువ శాతం ఇందులో కూడా ఫ్యామిలీస్ ఆర్థడాక్స్ కల్చర్ అయ్యి కానీ, లేదా పెద్దవాళ్ళు కొంచెం ఇన్వాల్వ్ అయ్యి పిల్లలు పాడైపోతారు అనుకున్నప్పుడు why they encourage this kind of culture అండి?
అవును, వాళ్ళు కొన్ని సంవత్సరాలు కొంచెం వాళ్ళ మనసులు మారినా కానీ సో అఫీషియల్గా మ్యారేజ్ చేసే ఆలోచన చేసుకుంటారు కదా.
ఎవరు ఎంకరేజ్ చేయరు కదా. అవును, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కాలేదంటే సమ్ ఏదో డిస్ప్యూట్ నడుస్తుంది.
ఎందుకు దీనికి మెయిన్ రీజన్ అంటే వలి గారు, మ్యారేజ్ సిస్టమ్ మీద యూత్ ఒపీనియన్ మారిపోయింది. ఇప్పుడున్న యువతరం ఒపీనియన్ మ్యారేజ్ సిస్టమ్ మీద పక్కా మారిపోయింది. ఎందుకు అంత మ్యారేజ్ is a obligation, అదొక పెద్ద బాధ్యత కింద మారిపోయింది. ఒకళ్ళకొకళ్ళు ఇంకొక స్పౌజ్కి నేను చేయాలా, ఎప్పుడు కట్టు కట్టేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇది మారిపోయింది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఎర్నింగ్ కెపాసిటీ పెరిగింది. సో కార్పొరేట్ కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నారు, పూర్తిగా తిరుగుతున్నారు. ఈవెన్ ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు మన హైదరాబాద్లో ఇప్పుడు ఈ పబ్ కల్చర్ కానీ ఇవి కానీ ఎక్కువ పెరిగాక ఒక బోర్డు ఉంటుంది, స్టాగ్స్ are not allowed అని. అంటే సింగిల్గా వస్తే మీరు అలౌడ్ కాదు, డబుల్గా వెళ్ళాలి అంటే భార్యనా, భార్యతో వెళ్ళరు, భార్య భార్యతో కూడా వెళ్ళాలి, నేను కాదంట్లా, భార్య కదా ఒక జంట కావాలి, ఎవరో ఒకరిని తీసుకుని వెళ్తారు.
అవును, వాళ్ళకి ఏదో ఒకటి జంట కావాలి వాళ్ళకి.
అక్కడ నుంచి స్లో స్లోగా ర్యాపో డెవలప్ అవుతుంది. ఇక అలా అక్కడ నుంచి లైఫ్ డిస్ట్రక్షన్ అనేది మొదలవుతుంది.
అవును అవును సార్, ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, సరైన చట్టంలో కూడా సహజీవనానికి సంబంధించి నిబంధనలు లేవు అని.
అవును,
ఇప్పుడు ఒక సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా సో ఏం చెప్తారు, ఎట్లా ఉంటే సమాజానికి బాగుంటుంది అంటారు?
లేదు, లివ్ ఇన్ అనేది స్పెసిఫిక్ లెజిస్లేషన్స్ మనకు రావడానికి maybe it maybe take time ఏమో, కానీ తీసుకురావడానికి కూడా మీరు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు ఒక మ్యారేజ్ జరగాలంటే ఏదైనా ఒక సాంప్రదాయం ప్రకారం జరగాలి. హిందూస్ అయితే హిందూ, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్, ఇస్లామిక్ అయితే ఇస్లామిక్, లేదు ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అంటే వేరు వేరు మతాల వాళ్ళు, ఒక అమ్మాయి అబ్బాయి, ఒక అబ్బాయి హిందూ అయి ఉండి ఒక అమ్మాయి క్రిస్టియన్ అయి ఉండో ముస్లిం అయి ఉండో ప్రేమించుకుంటే కనుక వాళ్ళిద్దరూ వాళ్ళకి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద ట్రీట్ చేస్తారు. అంటే ఏ సాంప్రదాయము లేకుండా ఎటువంటి రిచువల్స్ అంటే దానికి సంబంధించిన, ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ తీసుకోండి, సప్తపది పూర్తయితే కానీ పెళ్ళి అవ్వదు అని చెప్పేసి అంటాము. అంటే ఎటువంటి ఒక అనుసరణ, వాళ్ళకున్నటువంటి ఆచారాలు ఏవి పాటించకుండా అది దాన్ని పెళ్లి కింద పరిగణించారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీకు అప్పుడు పెళ్లి కింద పరిగణించిన దానికి వీళ్ళు విడిపోదాం అనుకున్నప్పుడు డివోర్స్ ఎలా ఇస్తారు? ఏ సాంప్రదాయం ప్రకారం అది పెళ్లి జరిగిందని కోర్టు మాత్రం తీసుకుంటారు?
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ కదా. సో లివ్ ఇన్ అనేది అది ఒక సామాజిక భూతమా లేదా సమాజంలో జరిగే అభివృద్ధా, సమాజంలో మనం కొత్త పుంతలు తొక్కుతున్నామా, అది ఎవరికి వాళ్ళు వాళ్ళ విజ్ఞతకు ఆలోచించుకోవాల్సిన విషయం.
okay okay so ఇంకొకటి sir, four ninety three section non bailable section, అది ప్రూవెన్ అయితే పది సంవత్సరాలు జైలు శిక్ష,
టెన్ ఇయర్స్ అండి, సెవెన్ ఇయర్స్ అబవ్ ఉంటుంది. కానీ కొంత టైం తర్వాత బెయిల్ అనేది వస్తుంది. బెయిల్ ఏ సెక్షన్ ఎవిడెన్సెస్ లేకుండా వీళ్ళ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం లే లేట్ అయ్యి ప్రాపర్ అప్రోప్రియేట్ ఎవిడెన్సెస్ లేవు అనుకున్న సమయంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బెయిల్ అవుతుంది.
బెయిల్ వస్తుందా?
ఆయన ఇంకా హీజ్ అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీకు చట్టం
సో ఇంకొక విషయం, చాలా డాక్యుమెంట్స్ చూపిస్తూ ఉన్నారు, అబార్షన్.
చూపించాలి, ఎవిడెన్సెస్ ఉంటే it's will will become tough అండి. ఎవిడెన్సెస్ ఉన్నాయి ఇన్ కేస్ అనుకుంటే కనుక bail is a tough situation, కొంచెం టైం పడుతుంది.
ఓకే
బట్ ఎవిడెన్సెస్ లేవు, with the lack of evidence they are approaching అంటే కనుక there are chances to get the bail. కొంత కొంత సమయం పడుతుంది,
పకడ్బందీ ఎవిడెన్స్ ఎవిడెన్స్ పకడ్బందీగా ఉన్నా సరే బెయిల్ వస్తుంది అంటారు లేట్?
వస్తుంది కానీ టైం టేకింగ్ ప్రాసెస్, కొంత time పడుతుంది, కొంత రావచ్చు.
Okay
ఎంతలాంటి క్రిమినల్ కేసులైనా ఏదైనా సరే బెయిల్ అనేది it's a fundamental right అండి. బెయిల్ అంటే ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు అని చెప్తున్నాను. బెయిల్ అనేది వాళ్ళకి ఒక అక్యూజ్డ్కి ఉన్నటువంటి హక్కు. క్లియర్గా చెప్పాలి అంటే అక్యూజ్డ్ తన బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. Whether rejection of bail or accepting the bail, court బెయిల్ని accept చేయాలా రిజెక్ట్ చేయాలా అనేది బేసింగ్ ఆన్ the evidence, ఆ కాగ్నిజెన్స్ ఆఫ్ the crime, అంటే క్రైమ్కి ఉన్నటువంటి సీరియస్నెస్ని చూస్తారు కోర్టు వారు.
ఓకే
అంత సీరియస్నెస్లో అక్యూజ్డ్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉందో చూస్తారు. ఆ అక్యూజ్డ్ ఇన్వాల్వ్మెంట్ని బట్టి బెయిల్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే క్రైమ్లో ఇంకొక ఇద్దరు ముగ్గురిని యాడ్ చేశారు అనుకుందాం, అంటే A one, A two, A three, A four, A five, A six. ఇందులోనే ఏ ఫైవ్ ఏ సిక్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వెరీ లెస్ ఉంది. ఏ ఫోర్ ఏ ఫైవ్ యొక్క అక్యూజ్డ్ ఫోర్ ఫైవ్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఈ క్రైమ్లో వెరీ లెస్ ఉంది. కానీ వాళ్ళు ఏదో పా ఉన్నది కొంత పాత్ర అన్నట్టుగా అనుమానం ఉండి వాళ్ళని చేర్చారు, వాళ్ళిద్దరు పేర్లు చేర్చడం జరిగింది. సో అలాంటి సమయంలో ఏమవుతుందంటే ఏ ఈ ఏ ఫైవ్కి ఏ సిక్స్కి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మిగిలిన నలుగురికి రాకుండా కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా చెప్తున్నాను అనమాట. బెయిల్ అనేది ఆ అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయిన ఇష్యూని బట్టి ఉంటుంది.
ఓకే సో చూద్దాం సార్ ఇక ఫ్యూచర్లో ఎలా ఉంటుంది కేసు.
చూద్దాం.
ఇన్వెస్టిగేషన్ అయితే ప్రస్తుతం జరుగుతుంది.
ఇంకా అసలు ఇది చాలా బేసిక్ ప్రిలిమినరీ స్టేజ్లోనే ఉంది కాబట్టి పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా క్యారీ అవ్వాలి, కోర్టుకు రావాలి, చేశారు
అవునవును అవునవును ఎస్ ఎస్ తీసుకున్న ఎవిడెన్స్ అయితే సబ్మిట్ చేశారు. సో దాన్ని బట్టి ఏమేమి ఎవిడెన్స్ ఉన్నాయి మొత్తం అటువైపు నుంచి కూడా కొంత సమాచారం కలెక్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
కావాలి కాబట్టి
వీళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి ఈ A one A two A three వీళ్ళని కూడా పిలిచి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. సో ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా ఇంకా ఎలాంటి అప్డేట్స్ వస్తాయి చూద్దాం. మీరు చెప్తున్నట్టు మాత్రం సహజీవనానికి సంబంధించి ప్రాపర్ లాస్ అనేవి ఇంకా బిల్డ్ కావాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
రావాలి, ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Yeah, thank you very much sir.